హలో అండి. నేను మీ Sarala SD vlogs and SD plants. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కొన్ని ఇండోర్ ప్లాంట్స్ చూపిద్దామని చిన్న ప్రయత్నము. ఈ మనీ ప్లాంట్ వచ్చేసి ఎంత పెద్దగా ఉన్నాయి కదా! ఇది పెంచాలని నాకు చాలా కోరికండి. ఒక 5, 6 టైమ్స్ అయితే నేను తెప్పించుకున్నాను గానీ, లాస్ట్ ఫిబ్రవరిలో కూడా కటింగ్స్ పెట్టి మెట్ల కింద పెట్టేశాను. చిగుర్లు వచ్చాయి కానీ చుట్టూ వర్క్ జరుగుతున్నందువల్ల దాన్ని కరెక్ట్ టైంకి నాటలేకపోయాను. అదే టైంలో మాకు బ్యాక్ సైడ్ కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఇంతే పెద్ద ప్లాంట్ ప్లెయిన్ అనమాట. ఇదే అనుకున్నాను. ఇదిగో ఈ ప్లేస్లో నాటానమాట. తీరా చూస్తే అది మొత్తం అక్కడ ఆ ప్లెయిన్ కనిపిస్తుంది కదా, ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి. ఇది కూడా సేమ్ అంతే పెద్ద ఆకులండి. ఈ 6 ఇంచెస్ పాట్లో బంధించేసి కూడా 5 ఇయర్స్ అవుతుంది. ఈ రెండింటిని పెంచాలని ప్రయత్నం. ఆ తర్వాత ఎవరు కట్ చేసి తీసుకెళ్ళినా నష్టం లేదు కానీ అవి మొత్తానికి ఇదిగోండి కొన్ని ఇండోర్ ప్లాంట్స్ అయితే చూపిస్తున్నా చూడండి. ఇది అగ్లోనిమా. ఇది నాకు ఆంటీ ఒక నాకు ఆత్మీయ తల్లి అన్నమాట. ఆమె ప్రస్తుతం లేదు, తన గుర్తుగా నేను పెంచుకుంటున్నాను. 2 మొక్కలైతే తెచ్చుకున్నాను. అంటే 2 కొమ్మలు తెచ్చుకున్నాను. ఒకటైతే పోయింది. ఇది బేబీ ప్లాంట్ అండి. అసలుదైతే మీరు ఫస్ట్ చూసింది ఇదిగో ఇదనమాట. అయితే దాన్ని రీపాట్ చేసేటప్పుడు కూడా నేను వీడియో ఒకటి అప్లోడ్ చేశా. కానీ వాటర్ ఎక్కువై చుట్టూ వర్క్ జరిగేటప్పుడు అది చనిపోయింది అని అనుకున్నా. కానీ ఎక్కడో చిన్న ఆశ అనమాట. అందులో నుంచి వచ్చిందే ఇది. ఇంత ఖరీదైనవి ఈ ప్లాంట్లో ఇంత రోతగా ఎందుకు పెట్టుకున్నాను అనుకుంటున్నారు. భయపడండి, ఎందుకంటే చుట్టూ నా కుండీలు లేపేస్తున్నారనమాట. అందుకని జాగ్రత్తగా చిన్న చిన్న వాటిల్లో భద్రపరుచుకున్న తర్వాత వీటిని రీపాట్ చేయాలని. ఇది కూడా మా అవతల ఇంటి.